ఎస్, అంటే మ్యామ్ మెయిన్ థింగ్ ఆడపిల్లలు ఈ మధ్య కాలంలో just not only Calcutta incident అని, ఇది ఇప్పుడు చాలా ఇది పెద్ద ఇన్సిడెంట్ కాబట్టి అండ్ that Mamata Banerjee గారి దగ్గరే హెల్త్ ఉండటం, హోమ్ మినిస్ట్రీ ఉండటం, ఇవన్నీ ఏదో గూడుపుటాని ఉంది, దీని వెనక చాలా ఉంది అనేది వచ్చి ఇంత వైరల్ అవుతుంది. బట్ రీసెంట్ ఇన్సిడెంట్స్ మన ఆంధ్ర తెలంగాణలో తీసుకున్నా కూడా ఫాదర్ డాటర్పై అటెంప్ట్ చంపేయటం, ఇంకెక్కో చోట చిన్న పిల్లలు కూడా చిన్న పాపని
ఏడు సంవత్సరాల పిల్లని కూడా మొన్న కళ్ళు కూడా సరిగ్గా కనపడిన పిల్లని బాత్రూంలో ఒక అతను చేశాడు.
చేశాడు. ఇలాంటివి వింటున్నప్పుడు ఒక నిర్భయ అన్నారు, ఒక అభయ అన్నారు, ఒక దిశ ఇన్సిడెంట్. నిర్భయంగా బతకటానికి నిర్భయ అని పేరు పెట్టారు. అభయ అంటే అభయహస్తం ఇచ్చారు అన్నట్టుగా మాకేదో అభయ అని ఇచ్చారు. దిశ అంటే ఏదో మార్గనిర్దేశం చేసినట్టుగా మాకు దిశ అనే పేరు పెట్టారు. కానీ ఎక్కడుంది మ్యామ్ ఆడపిల్లలకి రక్షణ? ఈ పేర్లు పెట్టడం వరకే కానీ ఎప్పుడు వాళ్ళకి త్వరగా శిక్షలు పడతాయి? ఎప్పుడు ధైర్యంగా ఆడపిల్ల బతకగలదు అసలు?
ఒకటండి, ఇది ఒక్క చోట మనం ఇది జరిగింది సో శిక్ష పడాలి అనేది ఒక ఆస్పెక్ట్. ఇది ఎందుకు జరుగుతూ ఉంది, దీనికి ఎవరు కారణం అనేది ఇంకొక ఆస్పెక్ట్. దీన్ని ఎలా ఆపాలి ఆర్ పిల్లలకి మనం ఏమి నేర్పించాలి అక్కడి నుంచి మొదలవుతుంది. మనం స్కూల్స్లో ఏమేమి నేర్పిస్తున్నాము? ఇవి మీ రైట్స్, ఇవి మీ డ్యూటీస్ అని నేర్పిస్తున్నాం. లేకపోతే ఒక బాడీలో ఈ పార్ట్స్ ఉన్నాయి అని నేర్పిస్తున్నాం, డిఫరెంట్ సబ్జెక్ట్స్. కానీ ఒక ఆడపిల్లతోటి ఎలా బిహేవ్ చేయాలి, మారల్ సైన్స్ అనేది పెడతారు. మారల్ సైన్స్ ఏమంటారు? ఆడపిల్ల అర్ధరాత్రి బయటికి వెళ్ళకూడదు అంటారు. ఇప్పుడు మొన్న సందీప్ ఘోష్ ఏమన్నాడండి, ఆ అమ్మాయి అసలు ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎందుకు వెళ్ళింది? వెళ్ళింది మేబీ అక్కడ చేయగడుక్కోవడానికి వెళ్ళుండొచ్చు, పడుకోవడానికి వెళ్ళుండొచ్చు, ఒక బ్యాగ్ పెట్టుకోవడితే తీసుకోవడానికి వెళ్ళొచ్చు, లేక ఇంకేదైనా తప్పు చేయడానికి వెళ్ళ, అది వేరే విషయం. కానీ అది తను మనస్పూర్వకంగా వెళ్ళింది. అలా అని చెప్పి ఇంకొకళ్ళు వెళ్తే ఏం చేయాలి? అమ్మ నువ్వు ఇక్కడ ఉండకూడదు, నీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటావని అంటారు తప్పిస్తే వెళ్ళి రేప్ చేస్తారా? Is that what you're saying? So rape చేసిన వాడిది మనం ప్రతిసారి ఏం చేస్తామండి, we move away from the actual point. అసలు విషయం మీద నుంచి డైవర్ట్ అవ్వడానికి వేరే విషయాన్ని తీసుకొస్తారు అందరూ. ఆ అమ్మాయి ఫోర్త్ ఫ్లోర్ అంటే ఇప్పుడు ఏడేళ్ల పాప ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిందా తనని రేప్ చేయడానికి? బాత్రూమ్కి వెళ్ళింది, బాత్రూమ్కి వెళ్ళడం కూడా తప్పేనా? ఎనభై ఏళ్ల ముసలావిడిని రేప్ చేశారు, అప్పుడు ఆవిడేం చేసింది? ఎందుకంటే అర్ధరాత్రి అర్ధరాత్రి బయటికి వెళ్ళకూడదు, కనిపించే బట్టలు వేసుకోకూడదు, ఆ బట్టలు వేసుకుంటే అది ఇటు అటు జరగకూడదు, కాళ్ళు ఇలానే పెట్టి కూర్చోాలి, అలా కూర్చోకూడదు. Who is moral policing? ఆడపిల్లకి భద్రత ఉండాలి ఎవరికైనా. ఒక మనిషి, ఆడపిల్ల కూడా ఒక మనిషే, మగవాళ్ళు మనిషే, ప్రతి ఒక్కళ్ళకి జరుగుతుంది. మగవాళ్ళకి పిక్ పాకెట్ జరుగుతుంది, ఆడవాళ్ళకి సెక్షువల్ హెరాస్మెంట్ జరుగుతుంది.
ఇది జరుగుతూ ఉంది. ఏ దేశం వెళ్ళినా, ఇండియాలోనే కాదు, ప్రతి చోట ఇది జరుగుతుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ నుంచి మొదలవ్వాలి, తర్వాత పనిష్మెంట్ వరకు వెళ్ళాలి. మనం ఫస్ట్ పిల్లలకి నేర్పించేది కరెక్ట్గా నేర్పించాలి. ఇది తప్పు, ఇది కరెక్ట్ అని నేర్పించేటప్పుడు ఆడపిల్లలకి నువ్వు మగాళ్ళుండే చోటికి వెళ్ళ వెళ్ళకూడదు అని చెప్పకూడదు. మగవాళ్ళతోటి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇటు వచ్చినప్పుడు give them their space, respect ఇవ్వాలి. ఏది నేర్పించాలో అది నేర్పించాలి. ఇది మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి మొదలవ్వాలి దీప్తి. ఇది ఒక చోటతోటి, ఒక చిన్న దాంతో, దీనికి ఇంకా చాలా ప్రోగ్రామ్స్, చాలా మీటింగ్స్ కావాలి. ఒక చోటతోటి అయ్యేది కాదు.